ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మీదేవి మనపై తన కృపను, ఆశీర్వాదాన్ని ఎప్పటికీ చూపాలంటే మనం ఏ పరిహారాలను, నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు వివరించబడ్డాయి. విపరీతమైన సంపదలను ఆకర్షించి మిమ్మల్ని గొప్ప స్థాయికి ఎదిగేలా చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి మన శాస్త్రాలలో వివరించబడిన చాలా శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వరిస్తాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా సంపన్నులు కావాలంటే మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీటిలో పచ్చకర్పూరం అలాగే పసుపు వేసి ఉంచండి. ఈ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా ఒక నెల రోజులు చేస్తూ ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక పచ్చకర్పూరం దైవశక్తులను ఆకర్షిస్తుంది. కర్పూరం నుండి వచ్చే సువాసనల ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విపరీతమైన ధనాన్ని ఆకర్షించే శక్తి కేవలం కర్పూరానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి విపరీతమైన అప్పుల బాధలు, వృధా ఖర్చులు ఏర్పడుతుంటే ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని మూట కట్టి మీ పూజ గదిలో ఉత్తర ముఖంగా పెట్టి ఈ కర్పూరం మూటకు ప్రతిరోజు ధూపం వేయండి. మీ ఇంటి ధనాదాయం బాగా పెరిగి ఆర్థికంగా స్థిరపడతారు. ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో అనుభవిస్తున్నామని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలగాలంటే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటంటే, యాలకుల మాల అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏదైనా ఒక శనివారం నాడు 27 యాలకులను ఒక దారానికి గుచ్చి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం క్షణాల్లో కలుగుతుంది. మీకున్న పాపకర్మలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది.
ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు ప్రదక్షిణాలు చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. అయితే అక్షింతలను కలిపేటప్పుడు బియ్యంలో పసుపు అలాగే ఆవు నెయ్యి కలిపి అక్షింతలను కలుపుకోవాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవి చిత్రపటం పైన అక్షింతలు వేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇక వివాహమైన ఆడవారు తమ అరచేతి అచ్చులను మీ ఇంటి గోడ బయట అంటించండి. రెండు చేతులకు పసుపు రాసుకొని మీ అరచేతి అచ్చు ముద్రలను ఇంటి గోడ బయట అంటించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీ భర్త ఆదాయం కూడా బాగా పెరిగిపోతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని ఆశిస్తారు. కానీ ఆ అదృష్టం కొంతమందినే వరిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా కోటీశ్వరులు అవ్వాలంటే ఒక చిన్న వెండి నాణ్యాన్ని మీ పూజగదిలో పెట్టుకోండి. పూజగదిలో వెండి నాణ్యాన్ని పెట్టుకుంటే మీ కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే మీ ఇంటికి వాస్తుదోషం ఉంటే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖశాంతులు లోపిస్తాయి. కాబట్టి మీ పూజ గదిలో నెమలి పింఛాన్ని పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. దానిమ్మ చెట్టులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందట. కాబట్టి మీ ఇంట్లో డబ్బు నిలకడగా లేకపోతే దానిమ్మ చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇంట్లోకి ధనం రావడం ప్రారంభమవుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకుపూల మొక్క ఉండాల్సిందే. ఎందుకంటే శంకుపూలు మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. ఏ ఇంటి ముందైతే శంకుపూల మొక్క ఉంటుందో ఆ ఇంటిపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది.
ఇక వాస్తుశాస్త్ర ప్రకారం మన ఇంట్లో ఉండే చీపురు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పడమర దిక్కులో చీపురు పెట్టుకుంటే మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే చీపురుని ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం కింద ఉంచకూడదు. చీపురుతో ఇంటిని ఉడిచిన తర్వాత చెత్తను ఎత్తేటప్పుడు ఈశాన్యం వైపుకు చెత్తను పోగు చేయకూడదు. ఈశాన్యం వైపుకు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలవదు. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ వినాయకుని చిత్రపటాలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. దీనివల్ల శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. బీరువాను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాకు పొరపాటున కూడా మన కాళ్ళు తగిలితే దరిద్రం పట్టుకుంటుంది. మీ ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. అలాగే స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. లేదంటే నీకు ధన నష్టం ఏర్పడుతుంది. శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి జాతక దోషాలతో బాధపడేవారు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి సత్కరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. తెల్లవారుజామున 4 నుండి 5 గంటల మధ్యలో పూజ చేస్తే మీ పూజకు దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గోపాల సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రాన్ని చదివితే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు సుందరకాండను చదవండి. కోర్టు వ్యవహారాల్లో మీరు విజయాలు సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దుర్గా సప్తశతిని చదవండి. మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమాన్ చాలీసాకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసాను చదవండి. మీకున్న పాపకర్మలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీరు అష్టైశ్వర్యాలను సులభంగా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.